కాంగ్రెస్ పార్టీ పచ్చి మోసం చేసింది ముస్లింలని. బాబ్రీ మసీదుని కూల్చడంలో బీజేపీ పార్టీ ఎంత నేరం చేసిందో కాంగ్రెస్ పార్టీ అంతే నేరం చేసింది. గడ్డపార పట్టుకున్నది బీజేపీ, వెనకుండి కూల్చమని చెప్పింది పివి నరసింహరావు ప్రధానమంత్రి.
ఉమ్.
కాబట్టి బాబ్రీ మసీదుని కూల్చింది బీజేపీ, కాంగ్రెస్ రెండు సమాన దోషులే.
ఉమ్.
నువ్వు ఎట్లా మళ్ళా కాంగ్రెస్ వైపు పోతావు? బాబ్రీ మసీద్ అనేది ఒక మతానికి, ముస్లిం మతానికి వాళ్ళకి పవిత్రమైన ఆత్మగౌరవ మత చిహ్నమే.
అవును.
అలాంటి బాబ్రీ మసీదుని ఎవరు కూల్చిర్రు? ఆ రోజు ప్రధానమంత్రి పివి నరసింహరావు కదా మొత్తం డైరెక్షన్ ఇచ్చి కూల్చింది. కూల్చింది బీజేపీ కావచ్చు, కానీ ఈ ఇద్దరు పార్టీలు నేరస్తులే. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ వైపు పోవద్దు, మరో పార్టీ వైపు పోవద్దు. అధికారంలో మీరు భాగస్వాములు కావాలి. మీ మత ఆలోచనలు ఎప్పుడైనా ఒక మతానికి ఉన్న నైతిక విలువలు అవి పునర్ అవి ఎప్పుడైతే నిలబడాలో ఆ మతానికి సంబంధించినటువంటి ప్రాతినిధ్యం రాజ్యంలో ఉన్నప్పుడు మాత్రమే ఆ మతానికి భద్రత ఉంటుంది.
ఇందాకన్నా మీరు మాట్లాడుతూ రైతులకు జీతభత్యాలు ఇస్తాను.